అండి, నేను Ratna pilla. రాజకీయాలు ఒక వ్యక్తిని మార్చేస్తాయా అంటే నిజంగా మార్చేస్తాయి అని ఈరోజు జన సైనికులందరూ మాట్లాడుకోవడం మనం చూస్తున్నాము. అది దేని గురించి ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే, ప్రజలందరికీ మంచి చేయాలి, రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళతో రాజకీయాన్ని నడిపించాలి, వాళ్ళని చట్టసభల్లోకి తీసుకెళ్ళాలి, జీరో బడ్జెట్ పాలిటిక్స్ ద్వారా సామాన్యులు కూడా రాజకీయాల వైపుకు అడుగులు వేసే విధంగా చెయ్యాలి అని గొప్ప ఆలోచనతో వచ్చిన పార్టీ జనసేన పార్టీ అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఉన్న పవన్ కళ్యాణ్ గారు వేరు, ఇప్పుడు వేరు అని ప్రతి జన సైనికుడు వాపోవడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకు బాధపడుతున్నారు అంటే మనందరికీ తెలుసు, జనసేన టీడీపీ కలిసి ఉమ్మడి కూటమిలో అధికారాన్ని స్థాపించడానికి ఎన్నికలకి సంసిద్ధమైంది అని. అయితే అందులోనూ జనసేన పార్టీకి కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే అని ఎప్పుడైతే అనుకున్నారో ప్రతి ఒక్క జన సైనికుడు ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకు ఆ ఆవేదన గురయ్యే ముందు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ట్రాటజీ ఏంటనేది చూసినట్లయితే, ఎన్ని సీట్లు తీసుకున్నాం అన్నది కాదు, ఎన్ని సీట్లు మనం గెలిచాం అన్నదే ముఖ్యం అంటూ ఆయన చెప్పడం మనం అందరం చూసాం. ఎక్కువ సీట్లను తీసుకోమని నన్ను ప్రెజర్ చేస్తున్నారు, కానీ మనం గత ఎన్నికల్లో మనం సీట్లను గెలవలేకపోయాం, ఇప్పుడు నేను అలా అడుగుతాను అని కూడా ఆయన చెప్పడం మనం అందరం చూసాం. ఎక్కువ సీట్లు గెలిచి ఉంటే నేనే అడిగేవాడిని, నేనే డిమాండ్ చేసేవాడిని అని అనడం కూడా మనం అందరం చూసాం. అయితే ఈ విషయంలో చాలామంది చంద్రబాబు నాయుడు గారికి సరెండర్ అయిపోయారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే వింటున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే చేస్తున్నారు, ఇలా చాలామంది రకరకాలుగా మాట్లాడడం, అందులో జన సైనికులు కూడా ఆవేదనకి గురవడం మనం చూసాం. అయితే కళ్యాణ్ గారి యొక్క స్ట్రాటజీ ప్రకారం ఈ రోజు కోసం కాదు, రేపటి యొక్క భవిష్యత్తు కోసం ఈ రోజు మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టెప్ వేస్తూ ఉన్నాను అని ఆయన చెప్పారు అనేది చాలామంది చెప్తున్నారు. అది చాలామంది జీర్ణించుకోలేని పరిస్థితి అని కూడా మనం చెప్పచ్చు. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కోసం ఒక మెట్టు తగ్గారు అనేది ఒక ఎత్తు అయితే, బీజేపీని ఒప్పించి బీజేపీని కూడా కూటమిలో కలపడం, అది నేను చాలా ప్రెజర్తో చాలా అవమానాలు ఫేస్ చేసి నేను బీజేపీని కలిపాను కాబట్టి మనమే కొన్ని సీట్లు వదులుకోవాలి అన్న విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం మనం చూసాం. మా కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్ కోసం, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనలో అంధకారంలో ఉన్న భా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నిలబెట్టాలి అంటే ఒక మెట్టు తగ్గాలి అన్నది ఆయన ఉద్దేశం అని కూడా చాలామంది చెప్పడం మనందరం చూస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల జగన్ యొక్క పాలన ఒక వ్యక్తికి నష్టం కాదు, ఒక పార్టీకి నష్టం కాదు, ఐదు కోట్ల మంది ప్రజలకి నష్టం వాటిల్లింది, రాష్ట్రం అంధకారంలో మిగిలిపోయింది, ఏ అభివృద్ధి సాధించలేదు. కాబట్టి మళ్ళీ ప్రగతి పదంలో రావాలి అంటే ఈ అరాచకాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా ఒక ప్రభుత్వం జనసేన కూటమితో, జనసేన టీడీపీ యొక్క కూటమిలోనే ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి దానికోసమే నేను ఒక మెట్టు తగ్గాను అన్నది ఆయన చెప్పడం కూడా మనందరం చూసాం. అయితే ఇంకా ఎన్ని సంవత్సరాలు టీడీపీ యొక్క అహంభావానికి మేము లోనవ్వాలి? టీడీపీ యొక్క సపోర్ట్ అంటే ఇంతకుముందు కూడా టీడీపీకి చాలా సపోర్ట్ చేశాము, కానీ వాళ్ళు ఏ విధమైన లబ్ధి మనకి చేకూరలేదు సరికదా, మీ వల్ల గెలిచామన్న మాట వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. కాబట్టి మళ్ళీ జరగబోయేది అదే. ఈ మాత్రం దానికి ఎందుకని మనం వాళ్ళతో షేరింగ్, పవర్ షేరింగ్ లేనప్పుడు ఈ మాత్రం దానికే మనం ఎందుకు వాళ్ళతో ఉండాలి అనేది చాలామంది జన సైని జన సైనికుల యొక్క ఆవేదనని చాలామంది వ్యక్తం చేయడం జరిగింది. జనసేనాని అనుసరించడం ఒక ఎత్తు అయితే ఆయన అర్థం చేసుకోవడం ఇంకొక ఎత్తు అంటూ కొంతమంది వాదనని మనం చూస్తున్నాం. ఈ ఇరవై నాలుగు సీట్లని ప్రతి ఒక్కళ్ళు గెలిపించుకుంటారా, లేకపోతే మళ్ళీ రాబో రోజులు ఏమైనా కొత్తగా సీట్లను ప్రకటిస్తారా? కానీ జనసేన యొక్క ఆవేదనను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిందే. జన సైనికుడు జనసేనాని దీని మీద అర్థం చేసుకుంటారని, రాబో రోజుల్లో వాళ్ళ యొక్క బాధలను తీరుస్తారని, పవర్ షేరింగ్లో మనకి సీఎం పదవి వస్తుంది అని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తు కోసం అడుగులు వేస్తున్నాను, ఒక స్ట్రాటజీతో ముందుకెళ్తున్నాను, నన్ను నమ్మండి అని మరొకసారి చెప్తున్నారు. అది జన సైనికులు ఎంతవరకు తీసుకుంటారు, వీర మహిళలు ఎంతవరకు తీసుకుంటారు, మళ్ళీ వచ్చే ఈ కొన్ని సీట్లలో మనకి తిరిగి కొన్ని వస్తాయా, లేకపోతే ఇరవై నాలుగుతోనే మనకి ఆఖరా అనేది మనం వేచి చూద్దాం.